ఇది ఈరోజు అప్పు రెండు వేల పంతొమ్మిది మార్చికి మూడు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు పన్నెండు జూన్ రెండు వేల ఇరవై నాలుగుకి తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల కోట్లు ఇప్పటికి వచ్చిన లెక్కల ప్రకారం ఈ లెక్క ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది గవర్నమెంట్ డెట్ నాలుగు లక్షల ముప్పై ఎనిమిది వేల రెండు వందల డెబ్బై ఎనిమిది కోట్లు పబ్లిక్ అకౌంటు అకౌంట్ లైబిలిటీస్ ఎనభై వేల తొమ్మిది వందల పద్నాలుగు కార్పొరేషన్ డెట్ రెండు లక్షల నలభై ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై ఏడు కోట్లు సివిల్ సప్లైస్ కార్పొరేషన్ ముప్పై ఆరు వేల కోట్లు పవర్ సెక్టర్ ముప్పై నాలుగు వేల రెండు అరవై ఏడు కోట్లు అవుట్ స్టాండింగ్ డ్యూస్డ్ వెండార్స్ అన్ని స్కీమ్స్ అన్ని చూస్తే ఒక లక్ష పదమూడు వేల రెండు వందల నలభై నాలుగు కోట్లు అవుట్ స్టాండింగ్ డ్యూస్ ఎంప్లాయీస్ ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల ఇరవై కోట్లు నాన్ కాంట్రిబ్యూషన్ టు సింకింగ్ ఫండ్ అని పదకొండు వందల తొంభై ఆరు కోట్లు అంటే ఇప్పుడు మొత్తం కానీ మనం చూస్తే ఒక లక్ష పదమూడు వేల కోట్లు ఇరవై రెండు వేల కోట్లు ఈ రెండు అప్పులకు యాజ్ ఆన్ టుడే బిల్స్ రెడీగా ఉన్నాయి వాళ్ళు ఏం చేయాలని అర్థం కాదు మళ్ళా డెవలప్మెంట్ చేయాలి ఆ పరిస్థితిలో మనం ఉన్నాం ఈ రోజు